వీరాభిమానిని కలిసిన మెగాస్టార్ చిరంజీవి. రాజేశ్వరి అనే మహిళ వీరాభిమానిని కలిశారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు అదోనికి చెందిన ఆమె చిరును కలిసేందుకు అక్కడి నుంచి సైకిల్ తొక్కుకుంటూ హైదరాబాద్కి వచ్చారు. సైకిల్పై అంత దూరం నుంచి వచ్చారని తెలిసిన ఆశ్చర్యపోయిన చిరంజీవి రాజేశ్వరికి ఓ చీరను బహుమతిగా ఇవ్వడంతో పాటు పిల్లల చదువుకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. దీంతో ఆమె ఎమోషనల్ అయి కన్నీళ్ళు పెట్టుకున్నారు. అంతకుముందే ఆమె చిరంజీవికి రాఖీ కట్టారు.
చూశాను, సైకిల్ ఎక్కి రావడం అన్ని కూడా చూశాను.
తల్లి తండ్రి నేనే వీళ్ళకి.
ఇద్దరు బిడ్డల్ని చదివించడానికి మేము వాళ్ళు ఎంత ఉపయోగ ఉండటానికి బాధ్యత నాది. ఓకే, మీకోసం ఇంత కష్టపడుతున్న అమ్మని మంచి చదువు చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తే మీరు అందరూ సుఖపెట్టచ్చు.